Welcome to T G twenty four T V. నేను సుమలత. సినిమా రంగంలో ఒక కొత్త ఒరవడి సృష్టించేందుకు ఎడిటర్ శ్రీధర్ నాని ఆధ్వర్యంలో వెలువడుతున్న సినీదూత సినిమా డిజిటల్ పత్రికను టీజీ ట్వంటీ ఫోర్ టీవీ ప్రధాన కార్యాలయంలో T G twenty four T V founder and C E O doctor Mohammed Yasif Pasha ఆవిష్కరించారు. ఈ సందర్భంగా యాసిఫ్ పాషా మాట్లాడుతూ సినీదూత డిజిటల్ పత్రికకు మంచి ఆదరణ లభించాలని, సినిమా రంగంలో ఒక కొత్త ఒరవడి సృష్టించాలని ఆకాంక్షించారు.
హాయ్ అండి, అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి పండుగ రోజు నాడు ఈ శుభ సందర్భంగా మనం లాంచింగ్ చేసినటువంటి సినీదూత పత్రిక అనేది అంచెలంచెలుగా ఎదిగి ఉన్నత శిఖరంలో నిలవాలని చెప్పేసి మేము మా టీజీ ట్వంటీ ఫోర్ టీవీ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. శ్రీధర్ గారు చెప్పినట్లుగా శ్రీధర్ గారికి అండ్ సినీదూత పత్రికకు వెన్ను దన్నులా టీజీ ట్వంటీ ఫోర్ టీవీ నిలుస్తుందని చెప్పేసి అందరి ముఖంగా చెప్తున్నాను నేను. ఆ, శ్రీధర్ గారి ప్రయాణం అనేది చాలా ఇన్స్పిరేషన్ అండి. ఎందుకంటే పదహారు సంవత్సరాల క్రితం సినీ రంగంలో అడుగుపెట్టిన అతను నేటికి ఎన్నో స్థాయిలో అంచెలంచెలుగా ఎదుగుతూ వస్తున్నాడు. ఎంతో మందికి శ్రీ విఘ్నేశ్వర ఆర్ట్స్ సొసైటీ ద్వారా ఎంతో మంది సినీ ప్రేమికులకు ఎంతో ఆ, అవార్డుల ద్వారా కానీ మిగతా ఆయనకు తోచినటువంటి సాయం చేస్తూ ముందుకెళ్తున్నాడు. సో ఈ క్రమంలో ఇలానే కాదు, ఇంకొంతమంది సినీ హృదయులకు మంచి చేయాలన్న ఉద్దేశంతో ఈ పత్రిక, డిజిటల్ పత్రిక అనేది ప్రారంభించడం నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందండి. ఈరోజు ఈ దీపావళి శుభ సందర్భంగా ఎలా అయితే నరకాసుర వధ జరిగిందో అట్లనే ఈయనకు ఉన్నటువంటి ఏదైతే బాధలు కానీ సంథింగ్ ఏదైనా ఉన్నా కూడా ఈ దీపావళి సందర్భంగా అన్ని పోయి ఈ రోజు నుంచి ఒక కొత్త జర్నీ అనేది సినీదూత ద్వారా జరిగి సినీదూత హైలైట్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా టీజీ ట్వంటీ ఫోర్ టీవీ తరపున మేము అందరం కోరుకుంటా ఉన్నామండి. Thank you very much.
Editor Sridhar Nani మాట్లాడుతూ సినీదూత డిజిటల్ పత్రికకు ప్రోత్సహిస్తున్నటువంటి టీజీ ట్వంటీ ఫోర్ టీవీ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. సినిమా రంగంలో పదహారు సంవత్సరాలుగా విశిష్ట సేవలను అందిస్తూ ప్రస్తుతం సినీదూత పత్రికతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో T G twenty four T V managing director Mohammed Yakub Pasha, H R Prakash, programming director Rohit Chandana, P R Brahmanandam, C A Ramesh Lahari, Gonuguntla Krishnakumari పాల్గొన్నారు.
హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ శ్రీధర్ నాని. దీపావళి శుభ సందర్భంగా సినీదూత అనే డిజిటల్ పేపర్ని ఈరోజు టీజీ ట్వంటీ ఫోర్ ఆధ్వర్యంలో యాసిఫ్ బాషా గారు మాకు ఎంతో ఆప్యాయతగా ఇన్ని రోజులు ట్రావెల్ చేస్తూ చాలా కాలం నుంచి మా అనుబంధంతో ఈ సినీదూత అనేది ప్రారంభోత్సవానికి మాకు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తూ మీ అండగా నేను ఉంటా అని చెప్పేసి, కాబట్టి దీపావళి శుభ సందర్భంగా సినీదూత తెలుగు డిజిటల్ పేపర్ని ప్రారంభోత్సవానికి సహకరించిన ప్రింట్ మీడియా టీజీ ట్వంటీ ఫోర్ వారికి నా యొక్క ధన్యవాదాలు.
హాయ్ అండి అందరికీ. నేను టీజీ ట్వంటీ ఫోర్ నుంచి ఆ, సినీ దూత వాళ్ళకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు చెప్తూ, ఇది ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇది ఇంకా సాగాలి అని కోరుకుంటూ, నేను ప్రకాష్ అండి.
ధన్యవాదాలండి.
హాయ్ అండి, నేను మీ రోహిత్. సో ఈరోజు మాతో శ్రీధర్ గారు ఉన్నారు. ఆ, ఈరోజు ఆయన కొత్త జర్నీ స్టార్ట్ అవుతుంది సినీదూత అని. సో దివాళీ రోజు ఓపెనింగ్ అయింది మా టీజీ ట్వంటీ ఫోర్ టీవీలో. I wish him very good success.
Thank you so much.
So T G twenty four T V తరపు నుంచి we wish you very good luck. And CineDhootha కాకుండా ఇంకా ముందు ముందు ఇంకా చాలా హర్డల్స్ వచ్చినా కూడా మీరు ఒక సక్సెస్ఫుల్గా ముందు వెళ్ళాలని కోరుకుంటూ, నేను ఒక హ్యాపీ దివాళీ చెప్తూ చెప్తూ giving you lot of love and success ahead. Okay.
ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఆ, ఈరోజు సినీదూత డిజిటల్ పత్రిక ప్రామ ప్రారంభోత్సవానికి ఆహ్వానించిన మా శ్రీధర్ నాని శ్రీధర్ నానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆ, ఈ- ఈ సినీదూత డిజిటల్ పత్రిక టీజీ ట్వంటీ ఫోర్ ఛానల్ ద్వారా ఆ, మా కింద సినీదూతకి సపోర్ట్ ఎంతో సపోర్ట్ చేసినందుకు ఆ, వా- వాళ్ళ టీజీ ట్వంటీ ఫోర్ ఛానల్ వారికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
శ్రీధర్ గారికి కంగ్రాచులేషన్ చెప్తున్నా. టీజీ ట్వంటీ ఫోర్ తరఫున కొత్త జర్నీ స్టార్ట్ చేస్తున్న శ్రీధర్ గారికి టీజీ ట్వంటీ ఫోర్ టీవీ తరఫున మేము కంగ్రాచులేషన్ తెలుపుతున్నాం.
Thank you.
Sridhar గారు స్థాపించినటువంటి సినీదూత పత్రిక, డిజిటల్ పత్రిక ఏదైతే ఉందో సినీ ప్రేమికులకు అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. ఎవరైనా సరే సినిమా స్టార్ట్ చేసినప్పటి నుంచి సినిమా రిలీజ్ వరకు ఎవరైనా సరే మీ ప్రకటనలు కానీ మీ వార్తలు కానీ సినీదూత ద్వారా మీరు ఆ, ప్రచురించుకోవచ్చు. మీ వార్తలు ఏమున్నా సరే సినీదూత పత్రికను కాంటాక్ట్ అయ్యి అందులో వార్తలను పబ్లిష్ చేసుకోగలరు. దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ శ్రీధర్ గారు త్వరలోనే వెల్లడిస్తారండి. Thank you very much.
Happy Diwali from T G twenty-four T V.